ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयनेट्वंटी ज्योतिष वास्तु मरी इतर अनेकमयनेट्वंटी शास्त्रमलो मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమతే తస్స నిssrతేవానీ జన్హు జ్ఞాన ప్రవాహవత్ అరుణాం కరుణా పరంగితాక్షిం దృతపాషాం కషపష్పపాన చాపాం అనిమా దివిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది లేకపోతే మాకు ఏలనాడు శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి నడుస్తుంది అష్టమ రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వవసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చిన మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచికం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ నక్షత్రాలు ఉంటాయి వృచ్చికంలో విశాఖ నాలుగో పాదము అనురాధ నక్షత్రము మరియు జ్యేష్ట నాలుగు పాదాలు ఈ యొక్క నక్షత్రాల వారికి ఈ రాశి వారికి ప్రధానంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ రాశిలో ఈ లగ్నం కానివ్వండి రాశి కానివ్వండి గుర్తుపెట్టుకోండి ఈ విషయాలు చెప్తుంది నేనే చెప్పేసి సాక్షాత్తులు తాము భావిస్తూ ముఖ్యంగా విశాఖ నాలుగో పాదం వారు దత్తాత్రేయని ఓం దత్తాత్రేయ అయన మహాలేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబరాయ నామస్మరణ చేయండి రెండవది అనురాధ నక్షత్రం ఉంటుంది ఇందులో అనురాధ నక్షత్రం వారు శివారాధన చేయడం మంచిది అంటే శివుణ్ణి మాత్రమే ఆరాధించాలి వేరేమన్నా ఆరాధించద్దని కాదు నా ఉద్దేశం ధ్యానం చేసుకునేటప్పుడు ఓం నమ శివ అనే ధ్యానం చక్కగా పనిచేస్తుంది అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం వారు ఓం నమో నారాయణాయ ఒకే రాశిలో శని నక్షత్రం ఉంది బుధుడు నక్షత్రం ఉంది గురు నక్షత్రం ఉంది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఓం నమో నారాయణాయ మనం చక్కగా పనిచేస్తుంది ధ్యానం చేసుకునేటప్పుడు అలాగే వృచ్చికం వారికి కాస్త ఏకాదశంలో ఉండే కేతు జూన్ నుంచి దశమంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి సప్తమంలో ఉండే గురువు అష్టమంలోకి వెళ్తున్నాడు అనే భయం కొంతమందికి ఉంది అష్టమంలో ఉండే గురువు ద్వితీయాన్ని చూస్తాడు అంటే ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి ధనయోగాన్ని ఇస్తాడు ఏ టెన్షన్ పడకండి అలాగే అర్ధాష్టమ శని కూడా తగ్గుతుంది ఎట్లాగో అంటే గతంలో ఏదైనా కొన్ని కొన్ని వస్తువులు కొనుగోలు చేసే విషయంలో కావచ్చు కొంచెం ఏదైనా ఒక ప్రాపర్టీ లేకపోతే ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఆగినటువంటివి అంటే విద్యా సంబంధించినటువంటి విషయాల్లో ఆగినటువంటివి ఏవైతే ఉంటాయో అవి కాస్త ముందుకి కదులుతాయి ఏదైనా కన్స్ట్రక్షన్ చేసామో ఆగిపోయింది అర్ధారశ్రమ చనిపోవడం వల్ల అవి కాస్త కదులుతాయి కాకపోతే ఈ శని రాహువులు ఇద్దరు కూడా మీకు పంచమ స్థానంలో ఉన్నందుకు ఈ మొదటి రెండు నెలలు కొంచెం ఈ సంతానం విషయంలోని కొంచెం షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లోని కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది దక్షిణామూర్తి ఆరాధన చక్కగా ఫలితాలు ఇస్తుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుంది అవి ఇప్పటికైనా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసిన ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజంలో ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అని మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజల్లో కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి వైపు వెళ్తూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నా దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందనుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావిచెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది అంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను ఆయనకు ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేకపోతే బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత చేత పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోశాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కొండ ఒకటి పెట్టుకుని వాళ్ళకి నీళ్లు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీద ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాత నమ